నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarm. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అవైలబిలిటీ ఉంటాయి. రేట్ వచ్చేసి ఎనభై వేల నుంచి లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై దాకా ఉన్నాయండి. రోజు మీద పది నుంచి పదహారు వరకు పాలు ఇచ్చే గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. అన్నీ రెండే ఈతలు, హెవీ సైజులు, మంచి క్వాలిటీలు ఉన్నాయండి. ఇప్పుడు షెడ్లో యాభై గేదెలు ఉన్నాయి. మీరు ఎవరైనా వచ్చి ఇక్కడ చూసుకుని తీసుకెళ్ళచ్చు. ఇవ్వండి సెకండ్ లాక్టేషన్, రోజు మీద పదహారు లీటర్ల పాలు అవుతుంది. ఇలా చూడండి, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు. నెంబర్ వన్ క్వాలిటీ అండి, రెండో ఈత. ఇదిగోండి, ఇది కూడా చూడండి, ఇది రోజు మీద పద్దెనిమిది లీటర్లు అవుతుందండి పాలు. ఇలా ఎదురు చూసి అడ్డర్ క్వాలిటీ కానీ పాలనారం కానీ చాలా గొప్పదండి దీన్ని. ఇది పదహారు లీటర్లు అవుతుందండి. ఇవన్నీ కూడా పదహారు లీటర్ల పాలు ఇచ్చేయండి గేదె. అన్నీ రెండో ఈతలు అన్నీ కూడా. చూసుకోవచ్చు, అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఏనాకి ఇన్ని ఉన్నాయి, ఏనాల్సి ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎక్కడికైనా సరే డీజిల్ నిమిత్తం తీసుకుని పంపడం జరుగుతుందండి. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు ఉన్నాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మూడు పూట్ల పాలు చేసుకోవచ్చు. ఇన్ని కూడా ఉన్నాయి. ఇవ్వండి దూడలు, ఇది చూపించరా, పేదోళ్ళతో ఉన్నాయండి గేదెలు అన్నీ కూడా. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు ఉన్నాయి. మీరు మూడు పూట్ల పాలు చేసుకోవచ్చు. పూటకి ఆరు ఏడు ఎనిమిది దాకా ఇచ్చి గేదెలు ఇప్పుడు ఈరోజు షెడ్లో అవైలబిలిటీ ఉన్నాయి. మీరు రాజమండ్రి వరకు వచ్చి నాకు కాల్ చేయండి, మా షెడ్ దగ్గర తీసుకెళ్తాం. మా బళ్ళు ఉంటాయి, డీజిల్ పోయించుకోండి. మంచి గేదెలు ఇద్దాం, మంచి గేదెలు ఇద్దాం. ఏ వన్ క్వాలిటీ ఉన్నాయి. ఇక్కడ నుంచి రేట్లు వ్యత్యాసం మారుతుందండి. పండగ పండగ వెళ్ళిన కాడి నుంచి ఇరవై తారీఖు దాటిన కాడి నుంచి గేదె ధర పదివేల నుంచి పదిహేను వేలు దాకా, ఇరవై వేల వరకు కూడా పెరుగుతుంది. ఎవరన్నా పెడదాం అనుకున్న పండగ లోపల వచ్చి పెట్టుకోవచ్చు. మీకు అన్ని విధాలుగా ఇక్కడ చూసుకుని తీసుకుపోవచ్చు. క్వాలిటీ గేదెలు ఉన్నాయి రెడీగా, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. రేట్లు కూడా ఇబ్బంది లేకుండా ఉన్నాయి. తొంభై వేలు, ఎనభై వేలు, లక్ష, లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై కూడా ఉందండి మా షెడ్లో గేదె. మీరు ఎంచుకున్న దాన్ని బట్టి రేట్ ఉంటుంది. మీరు ఇక్కడ అన్ని విధాలు చూసుకుని బయలుదేరి రావచ్చండి. మీరు బయలుదేరే ముందు కూడా మా షెడ్లో ఏమన్నా వీడియో కాల్ చేయొచ్చు. రెండు షెడ్లో కలిపి యాభై గేదెలు ఉన్నాయండి ఇప్పుడు స్టాకు. నెంబర్ వన్ క్వాలిటీలు ఉన్నాయి. ఈయన రెండు మూడు రోజులు, నాలుగు రోజులు అయినవి ఉన్నాయండి. ఏనాక రెండు మూడు రోజులు, వారం లోపల ఉన్న స్టాక్ అంతా తెచ్చిపెట్టాం. మంచి pure A one quality Murrah గేదెలు ఇప్పుడు రెడీగా ఉన్నాయండి. మీరు అన్ని విధాలు చూసుకోవచ్చు. పూటకి ఏడు ఎనిమిది తొమ్మిది రేట్లు ఇచ్చి కూడా ఉంది మా దగ్గర. మీరు తీసుకుని వెళ్ళొచ్చు చూసుకుని. మరొకసారి మా అడ్రస్ చెప్తున్నాను. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరని. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు ఉంటాయి. నా number double nine one two one six seven five seven two. ఈ నెంబర్కి కాల్ చేసి రావచ్చు. Twenty four hours three sixty five days ఆన్లో ఉంటుందండి నెంబర్. ఓకే.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి అనిల్ dairyfarm వాళ్ళు రాజమండ్రి దగ్గర నుంచి పంపించారండి. చూసుకోవచ్చు, ముందైతే మాట్లాడి చూసారు కదా, ఎనభై వేల నుంచి అయితే లక్ష ముప్పై లక్ష నలభై వరకు ఉంటాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి ఈ వీడియో అయితే రాజమండ్రి దగ్గర నుంచి పంపించారండి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వీళ్ళ ఫామ్లో murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. అక్కడ పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు రెండు పూటలు కాదు మూడు పూటలు చూసుకోండి. ఉదయం, సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా అక్కడ ఉండి చూసుకోండి. ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉంటే మాత్రం వెళ్ళి కొనుగోలు చేయాలి. ఎందుకంటే ఒక గేదెను చూడగానే అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, అది ఎన్నో ఈత ఉంటుంది, దానికి ఎంత రేట్ అనేది పెట్టాలనే విషయాలన్నీ తెలిసి ఉండాలి. అందుకోసమనే తెలిసిన రైతును కూడా తీసుకొని వెళ్ళండి. లేకపోతే మీకు తెలియకపోతే ఒకవేళ తెలిసిన రైతునైతే పక్కన జాగ్రత్తగా వెళ్ళి కొనుగోలు చేయండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా చెప్పారండి. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అక్కడ వెహికల్స్ ఉంటాయంటండి. వెహికల్స్ అయితే అరేంజ్ చేస్తామని కూడా అనిల్ dairyfarm వాళ్ళు అయితే మనకి ఈ వీడియో పంపించారండి. వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుందండి. డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అని చెప్పారండి. వాళ్ళ ఫామ్లో ఎలాంటి buffaloes ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా వాళ్ళ ఫామ్కి అయితే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.